యోగా ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలనేదే ప్రభుత్వ ఉద్దేశమని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. పదకొండవ అతిపెద్ద యోగా కార్యక్రమం విశాఖలో చేపడుతున్నట్లు చెప్పారు. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులకు ఎక్కేలా ఏర్పాట్లు పర్యవేక్షించాలని అధికారులు, ప్రజాప్రతినిధులకు దిశానిర్దేశం చేశారు.
యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల ఇరవై ఒకటిన విశాఖలో ప్రధాని మోదీ హాజరయ్యే కార్యక్రమానికి పగడ్బందీగా ఏర్పాట్లు చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. విశాఖలో ఈ నెల ఇరవై ఒకటిన నిర్వహించే యోగా దినోత్సవ ఏర్పాట్లపై నోవాటెల్ హోటల్లో అధికారులు, ప్రజాప్రతినిధులతో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. యోగా దినోత్సవ ఏర్పాట్ల గురించి స్పెషల్ చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు సీఎంకు వివరించారు. భద్రతా ఏర్పాట్ల గురించి డీజీపీ హరీష్ గుప్తా తెలిపారు. యోగా నిర్వహణలో కొత్త రికార్డు సృష్టించబోతున్నట్లు సీఎం చంద్రబాబు చెప్పారు.
నేను ఎప్పుడు కూడా ఇష్టపడే నగరం విశాఖపట్నం. ఒక హిస్టారికల్ సిటీలో ఇంటర్నేషనల్ యోగా డేకి నాంది పలుకుతున్నాం. ఇప్పుడు పదకొండవ సంవత్సరానికి ఎంటర్ అయ్యే ఈ సందర్భంలో విశాఖపట్నం యోగా డేకి అనువైన ప్రదేశం. ఒక పక్క ఆర్కే బీచ్ నుంచి భోగాపురం వరకు ఇండియాలోనే ఇలాంటి ప్లేస్ ఎక్కడా ఉండదు. అలాంటి సుందరమైన నగరం. ఒక్క విశాఖపట్నంలో ఐదు లక్షల మంది యోగా వేయడానికి చేయడానికి ఒక వేదికగా ఎంపిక చేసుకున్నాం. సింగిల్ లొకేషన్ మూడు లక్షల కంటే ఎక్కువ సింగిల్ లొకేషన్లో ఉంటుంది. విశాఖపట్నం మొత్తం ఐదు లక్షల మంది యోగా చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లోని ఒక లక్ష లొకేషన్లో మనం యోగా కండక్ట్ చేసే పరిస్థితికి వచ్చాం. హ్యాబిటేషన్స్ కానీ, గ్రామాలు కానీ, టౌన్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ అన్నీ కూడా. ఇవన్నిట్లో మీరు చూస్తే రెండు కోట్ల మంది పార్టిసిపేట్ చేస్తారు. ఇంకొక పక్కన మినిమం ఇరవై ఐదు లక్షల మందికి సర్టిఫికేట్స్ కూడా ఇస్తున్నాం. ఇవన్నీ చేయడానికి ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నాం కాబట్టి గిన్నీస్ రికార్డుకు కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం. ఆర్గనైజేషన్కి ఇన్ఫార్మ్ చేశాం, వాళ్ళు కూడా వస్తున్నారు. ఇది గిన్నీస్ రికార్డు కూడా ఎక్కే పరిస్థితి వస్తుంది.
అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో యోగా దినోత్సవ కార్యక్రమం విజయవంతం చేయాలని చంద్రబాబు సూచించారు. యోగా దినోత్సవానికి వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చే ప్రజల భద్రతకు చర్యలు తీసుకోవాలన్నారు. వారికి అవసరమైన తాగునీరు, ఆహారం, మరుగుదొడ్లు వంటి సౌకర్యాలు కల్పించాలని ఆదేశించారు. ఆర్కే బీచ్ వద్ద యోగా నిర్వహించబోయే వేదికను మంత్రులు, ఎంపీలతో కలిసి సీఎం చంద్రబాబు సందర్శించారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన వాతావరణ పరిస్థితి ఎలా ఉంది, ఒకవేళ వర్షం వస్తే ఎలాంటి ఏర్పాట్లు చేశారనే విషయాలపై ఆరా తీశారు. యోగా దినోత్సవానికి సంబంధించిన ఏర్పాట్లపై కలెక్టర్, అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. యోగా డేకు ఎంతమంది యోగా గురువులు, అభ్యాసకులు హాజరు కానున్నారనే అంశాలపై అధికారులు వివరించారు. అనంతరం ఏయూలో యోగా డే ఏర్పాట్లను సీఎం పరిశీలించారు.
There is ట్వంటీ ఎయిత్ టైడ్తో మనకు తెలిసిపోతుంది సార్.
Twentieth
దాన్ని బట్టి ట్వంటీ ఫస్ట్ మనం ప్లాన్.
దాన్ని బట్టి ప్లాన్ చేయండి. మీకు రిహార్సల్కే ఒక క్లారిటీ వచ్చేస్తుంది.
Yes
తర్వాత రెయిన్ఫాల్ ఉందా రోజు? లేదు కదా?
లేదు సార్, ఇప్పుడు యాజ్ ఆన్ టుడే ప్రెడిక్షన్ లేదు సార్.
లేదు సార్, ప్రెడిక్షన్ లేదు. ప్రెడిక్షన్ లేదు.
Very good.
అంటే ఓన్లీ క్లౌడీ అన్నారు, ఈవినింగ్ కొంచెం ఆ, ఇది ఉందన్నారు కానీ.
No, I'm very happy. God's grace. అది కానీ జరిగితే మేజర్ అచీవ్మెంట్ అవుతుంది.
సార్.
ఇప్పుడు ఈ రె-
గ్రాండియర్ ఉండాలా, డిసిప్లిన్డ్గా ఉండాలా, మనం అనుకున్నది కరెక్ట్గా జరగాలి. రెడ్డి.
కూడా.